వ్యతిరేకిస్తూ అక్కడ పంజాబ్లో మాలలు వ్యతిరేకించాలి, అక్కడ మాదిగలు వ్యతిరేకించారు వర్గీకరణని. మాదిగలు వ్యతిరేకించి చమర మహాసభ పేరుతోటి అక్కడ హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. హైకోర్టులో కొట్టేశారు వర్గీకరణ చెల్లదని. కొట్టేపించింది ఎవరంటే మాదిగలు అక్కడ కొట్టేపించింది, మాలలు కాదని తెలుసుకోవాలి. అయితే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి అప్పీలు పోయింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, అరుణ్ మిశ్రా జడ్జి నేతృత్వంలో ఏ ధర్మాసనం చెప్పిందంటే, ఆంధ్రప్రదేశ్లో ఈవి చెన్నయ్య గారి, ఈవీ రావు గారి, మల్లి వెంకటరావు గారి రిట్ పిటిషను ధర్మాసనం ఐదుగురు సంతోష్ హెగ్డే గారు కొట్టేశారు కాబట్టి ఇది మా తీర్పు మేము ఇవ్వకూడదు, మాకు ఆ స్థాయి లేదు, కాబట్టి విస్తృత ధర్మాసనానికి మేము రిఫర్ చేస్తున్నామని చెప్పేసి ఏడుగురు ధర్మాసనం చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ ఉన్న ధర్మాసనానికి పంపడం జరిగింది. ఆ పంపినప్పుడు ఏడుగురు ధర్మాసనం అంటే చంద్రచూడ్ నేతృత్వంలో మొన్న ఫిబ్రవరిలో 6, 7 తేదీల్లో వాదనలు విన్నారు. కానీ జడ్జిమెంట్ తీర్పు మాత్రం ఇవ్వకుండా రిజర్వ్ పెట్టారు. అంటే కుట్రలు ఇక్కడే మొదలైనవి. ఎందుకయ్యా తీర్పు లేదంటే అతను మోడీ లోపాయకారిగా కృష్ణమాదిగ తెలంగాణలో మాదిగల ఓటు బ్యాంక్ కోసం కృష్ణమాదిగతో లోపాయకారి ఒప్పందం కుదుర్చుకొని నీకు అనుకూలంగా తీర్పు ఇప్పిస్తాను, మాదిగల చేత మాకు ఓటు వేయించమంటే మాదిగల చేత 1,00,000 మంది మాదిగలు సమకూర్చి ఉమ్మడి రాష్ట్రంలో మోడీని తీసుకొచ్చాడు. ఒక మోడీ ప్రధానమంత్రిగా ఉన్న మోడీ ఒక గౌరవప్రదమైన ప్రధానమంత్రి, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాలకి ఆమోదయోగ్యమైనటువంటి గౌరవనీయ ప్రధానమంత్రి ఒక కులాన్ని సపోర్ట్ చేసుకుని రావడం సిగ్గుచేటు. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము మోడీ యొక్క చర్యలని. మేము మోడీని మాలల అంతం, మోడీ మాలల పంతం మోడీ అంతంలాగా మేము రాష్ట్ర దేశం మొత్తం కూడా మోడీని భూస్తమం చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అయితే ఏదైతే లోపాయకారి ఒప్పందం ఉందో మోడీ కృష్ణమాదికి తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు కూడా క్రిమిలేయర్ తీర్పు. అసలు వాళ్ళు అడిగింది వర్గీకరణ అడిగారు. వర్గీకరణ చేస్తే చెయ్యి, క్రిమిలేయర్ తీర్పు వాడు ఎవడు అడగల, కానీ అది కూడా చేసింది. క్రిమిలేయర్ అంటే ఏంటంటే ఒక స్కావెంజర్, అంటే బాకీ పని చేసుకునేవాడు కూడా రిజర్వేషన్ లేదు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో దళితులకి ఎస్సీ రిజర్వేషన్ ఉండకూడదని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ఎజెండా. అందులో కుట్రలో భాగంగానే ఈ తీర్పు జరిగింది. ఈ తీర్పును వ్యతిరేకిస్తూ రేపు 22 హలో మాల చెలో ఒంగోలు పేరుతోటి భారీ ఎత్తున వేలాది మంది మాలలతోటి అక్కడ సభ చేస్తా ఉన్నాము. 22 తారీఖున, ఈ నెల 22 తారీఖున, ఈ నెల 22 తారీఖున ఇక్కడ కల్వకూరు అప్రం గారి సారథ్యంలో ఈ ప్రాంత ప్రజలందరూ మాలలందరూ కూడా వేలాదిగా పాల్గొని ఎవరైతే సుప్రీంకోర్టుని తీర్పుని మనకి వ్యతిరేకిస్తున్నారో మేధావులు, అభ్యుదయవాదులు, ప్రజా సంఘాలు అందరూ కూడా మేము చేసే న్యాయ పోరాటంలో భాగస్వాములయ్యి ఈ యొక్క తీర్పుని వ్యతిరేకించేందుకు, రద్దు చేసేందుకు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై మాల, జై అంబేద్కర్.
జై భీమ్, జై మా.